పూర్వం భరతుడు నిర్మించిన ఈ భరతఖండంలో అద్భుతమైన కట్టడాలు, రాజ్యాలు, అతి బలమైన సైన్యాలు కూడా ఉన్నాయి. కానీ బ్రిటిష్ వారి రాకతో మన దేశంలో జరిగిన యుద్ధాలతో ఆ రాజ్యాలు, రాజులు అద్భుతమైన కట్టడాలను, విలువైన సంపదను, దానితో పాటు వన సంపదను కూడా మనం అందరం కోల్పోయాము. దానితో పాటు కొన్ని చోట్ల మాత్రం కొంతమంది రాజులు వారి సైన్యంతో దేవాలయాలను, రాజ్యాలను, కోటలను కొంతమేరకైతే కాపాడుకోగలిగారు. కానీ కొన్ని చోట్ల బ్రిటిష్ వాళ్ళు దోచుకున్న కోటలను వాళ్ళ ఆవాసాలుగా మార్చుకొని చివరికి ఆ ప్రదేశాల్లో నిర్మిస్తున్న దేవాలయాలను కూడా శాస్త్రాలకు వ్యతిరేకంగా దిక్కులు మార్చి మరీ కట్టారు. అలాంటి సంఘటనలతో ఆ ప్రదేశాలు, ఆ ఊర్లు ఎన్నో ఇబ్బందులు పడ్డాయి. అలాంటి సంఘటన మన దేశంలో, అది కూడా మన పలనాడులోని పూర్వం కంచెర్ల కోటగా పిలుస్తున్న ఊరు, ప్రస్తుతం అదే ఊరిని మనం అగ్నిగుండాలుగా పిలుస్తున్నాం. ఈ గ్రామంలో అలాంటి సంఘటనే జరిగింది. అయితే దాని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
Hi hello welcome to our YouTube channel Village Kingdoms. నా పేరు Paparao with my friend Kasim. So ఈరోజు చూస్తున్నారు కదా మా ఊర్లోని పాత temple అండి. అంటే ఇప్పుడు మల్లరాజుల కాలం నాటి రామాలయం temple. ఈరోజు వీడియో మొత్తం కూడా ఆ temple మీద ఉండబోతుంది. సో అప్పుడు ఈ ఊరు పరిస్థితులు ఎలా ఉండేది, ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఇక్కడ జరిగే సిచ్యువేషన్ మొత్తం కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సామాన్యంగా గుడులన్నీ కూడా సింహద్వారం వచ్చేసి తూర్పు వైపు ఉంటాయి, కానీ దీనికి వచ్చేసి దీని సింహద్వారం పడమర వైపు ఉంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు. మనకి తూర్పును ఉదయిస్తాడు, పడమరను అస్తమిస్తాడు. మనకి దిక్కు కూడా కరెక్ట్గా తెలియాలంటే ఇప్పుడు టైం ఎంత ఉంది ఒకసారి చూడు. సో ఇప్పుడు మీరు టైం చూడొచ్చు, కరెక్ట్గా టైం ఇప్పుడు ఐదు పదిహేడు అయింది. సో టైం కూడా చూడండి, సాయంత్రం పూట ఐదు పదిహేడు అయింది. పడమరన సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఒకసారి సూర్యుడి కలిసి చూపించు. సో మనం చూసుకున్నట్లయితే సామాన్యంగా ఏ టెంపుల్కైనా సరే సింహద్వారం తూర్పు వైపు ఉంటుంది, దీనికి పడమర వైపు ఉంటుంది. సో ఈ గుడిని ఇలా కట్టడం వల్ల ఇక్కడ జరిగిన పరిణామాలు ఏంటి, సో ఈ గుడి ఎందుకు పాడుబడింది, సో ఇక్కడ సిచ్యువేషన్ మొత్తం కూడా ఇక్కడ క్లియర్గా చెప్తాం. సో ఇక్కడ నుంచి మనం కంటిన్యూ అవుదాం, దీని గురించి కూడా క్లియర్గా చెప్పుకుందాం.
పూర్వం త్రేతాయుగంలో రావణాసురుడు సీతని అపహరించుకుని వెళ్ళిన తర్వాత రాముడు తన దగ్గర ఉన్న హనుమంతుడి సాయంతో వానర సైన్యంతో కలిసి సీతను వెతకడానికి వెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో ఈ ప్రదేశంలో వానర సైన్యంతో ఒక రాత్రి మొత్తం ఇక్కడ సేద తీరాడని చెప్పేసి ప్రసిద్ధి అన్నమాట. అయితే హనుమంతుడు ఆ రాత్రిపూట రామలక్ష్మణ రక్షణ కోసం ఈ నాలుగు దిక్కులు తన ప్రతిబింబాన్ని కాపలా ఉంచుతాడు. దానికి ఆధారంగా అక్కడి ప్రజలు సీతారామ లక్ష్మణ విగ్రహాలను ప్రతిష్ఠించారు. అలాగే నలుదిక్కులు ఉన్న హనుమంతుడి ప్రతిబింబాలకు ఆధారంగా నాలుగు విగ్రహాలని ఆ ఊరు ప్రజలు నాలుగు దిక్కులు ప్రతిష్ఠించారు. అయితే అందులో రెండు విగ్రహాలు మాత్రం ప్రస్తుతం కనుమరుగయ్యాయి. కేవలం రెండు విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు విగ్రహాలు కూడా ప్రస్తుతం ఊర్లో ఒకటి ఉంది, అది కూడా రామాలయం దగ్గర. ఇంకొకటి పోలేరమ్మ గుడి దగ్గర ఇంకొకటి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రావణాసురుడు సీతమ్మను తీసుకెళ్లేటప్పుడు ఒక కొండ మీద ఉన్న గరుడ పక్షి రావణాసురుడిని అడ్డుకుంటుంది. అయితే రావణాసురుడు ఆ పక్షి మాటను వినకుండా గరుడ పక్షి రెక్కలను తన దగ్గరున్న ఆయుధంతో ఖండిస్తాడనమాట. అయితే దాన్ని ఆధారంగా చేసుకుని రావణాసురుడు గరుడ పక్షి మాట వినకుండా సీతాదేవిని తీసుకెళ్ళాడని ఆ ఊరిని ఇప్పుడు వినుకొండ అని పిలుస్తున్నారు. మీరు గమనించినట్లయితే ప్రస్తుతం ఈ వినుకొండలో ఉన్న ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో కొంతకాలం క్రింద ఈ ఆర్టీసీ బస్సుల పైన గ్రద్ద గుర్తులు అనేవి ఉండేవి. అలాగే హనుమంతుడు రాముడికి ఒక కోటగా కంచెలాగా ఆ రాత్రి మొత్తం కాపలా ఉన్నాడని ఆ ప్రదేశాన్ని కంచర్ల కోటగా, అంటే ఒక కోటకు కంచెలాగా ఉన్నాడని చెప్పేసి కంచర్ల కోట, కంచెకోట అని చెప్పేసి దాన్ని ఇప్పుడు కంచర్ల కోటగా అప్పుడు పిలిచేవారు. కొన్ని కారణాల వల్ల ప్రస్తుతం ఈ ఊరిని అయితే అగ్నిగుండాలుగా పిలుస్తున్నారు. ఇప్పుడు దాకా చెప్పిన విషయాలన్నీ మీరు విన్నారు కదా. సో ఇప్పటిదాకా జరిగిందంతా కూడా పూర్వం త్రేతాయుగం నాటి చరిత్ర అండి. దాని తర్వాత కాలాలు గడిచే కొద్దీ, సమయం గడిచే కొద్దీ బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే భారతదేశానికి వచ్చిన తర్వాత సో రాజులు పరిపాలించే కోటలను కానీ ప్రదేశాలను కానీ మొత్తం ఆక్రమించేశారు. దానితో పాటు వాళ్ళు ఆక్రమించిన ప్రదేశాల్లో మన కంచర్ల కోట కూడా ఒకటి. సో దానికి చూసుకున్నట్లయితే ఆ కంచర్ల కోటకు సంబంధించి వాళ్ళు వచ్చినప్పుడు ఏదైతే ఆ ఊరు వాళ్ళు ప్రతిష్ఠించిన రాముల వారి విగ్రహం ఏదైతే ఉందో దానికి వాళ్ళ శాస్త్రానికి విరుద్ధంగా గుడి కట్టించడం జరిగింది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరైతే బ్రిటిష్ అధికారి ఉన్నారో వాళ్ళు పొద్దున్నే నిద్ర లేవగానే సూర్యునితో పాటు రాముల వారిని కూడా తన ఎదురుగా ఉంచుకొని ఆయన దర్శనం చేసుకోవాలని చిన్న ఆశతోటి, అది ఆశ కూడా కాదు, అంతకు మించి అత్యాశ అది. అది అతను చేసిన ఆ పని వల్ల ఎన్నో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. సో అక్కడున్న శాస్త్రాలు కానీ పండితులు కానీ వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా కూడా ఆ టెంపుల్ని వ్యతిరేకంగా పడమర దిశకి ఆ బ్రిటిష్ అధికారి నిద్ర లేకంలోనే చూడటం కోసం సో ఆ temple అనేది అతనికి ఎదురుగా కట్టించడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ temple నిర్మించిన తర్వాత ఆ కంచర్ల కోటలో ఎన్నో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. సో అక్కడ కొత్త కొత్త రోగాలు రావటం కానీ, లేదా వింత వింతైన చర్యలు జరగటం కానీ, లేదా ఆ చుట్టుపక్కల ఉన్న వన్యప్రాణులు ఏదైతే ఊరిలోకి వచ్చి అక్కడున్న ప్రజలపై దాడి చేయటం కానీ, కొత్త కొత్త వ్యాధులు అంటే రోగాలు, ఎటువంటి రోగాలు కూడా తగ్గించలేని పరిస్థితులు, ఎటువంటి మందులు కూడా ఆ రోగాలను తగ్గించలేని పరిస్థితులు, అటువంటి రోగాలు అనేది రావడం జరిగింది. సో అప్పటికి ఈ ఏదైతే ఉందో ఆ ఊరిని పరిపాలించే రాజు ఏం చేయలేని పరిస్థితుల్లో అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో అప్పటికి జరుగుతున్న పరిస్థితులను బట్టి, అక్కడ జరిగిన సంఘటనలను బట్టి ఊర్లో వాడు కూడా ఆ ఊరిని వదిలిపెట్టి దూరంగా, అంటే శాస్త్రాలు ఆ పండితులు ఎవరైతే ఆ శాస్త్రాల గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పిన విషయాలన్నీ తెలుసుకుని కూడా ఆ ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చి అక్కడి నుంచి వాళ్ళ ఊరిని పక్క ప్రాంతానికి తరలించడం జరిగింది. సో అక్కడి నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల అవతలకి, అంటే ఆ ఊరు పొలిమేర ఎప్పుడైతే కంచర్లకోట పొలిమేర ఉంటుందో ఆ పొలిమేర దాటి అవతలకి జరిగి ఇంకొక ఊరిని వాళ్ళు సృష్టించుకోవడం జరిగింది. సో ఆ ఊరి పేరే ప్రస్తుతం మనం చూస్తున్న అయ్యంగుండాల. కాలక్రమేణా ఈ పురాతన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ కట్టుబడులు శిథిలం అవ్వటం, దానికి సంబంధించిన విలువైన శిల్పాలు కానీ లేదా విలువైన విశేషాలు కానీ మొత్తం కూడా కనుమరగడం జరిగింది. మన దౌర్భాగ్యం ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఎంతో విలువైన పురాతనమైన జాతి సంపదను, అంటే విగ్రహాలు అవ్వచ్చు, లేదా ఆ ఊరికి సంబంధించి చరిత్రకు సంబంధించిన విలువైన గుడులు కావచ్చు, వాటిని ధ్వంసం చేస్తున్నారు. సో అదొక్కటే మానుకుంటే చాలా మంచిది.
ఒకప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళండి, గతం అనేది మార్చలేనిది, భవిష్యత్ అనేది తెలియనిది, ప్రస్తుతం అనేది తెలుసుకోదగింది. ఈ మూడు పద్ధతులు తెలుసుకున్నట్లయితే గతంలో జరిగిన సంఘటనలు అవ్వచ్చు, ఎన్నో చారిత్రాత్మక విశేషాలు అవ్వచ్చు, అవి తెలుసుకున్నట్లయితే వాళ్ళు ఎలా బతికారు, మనం ఎలా బ్రతకొచ్చు అనేది కూడా చాలా సందర్భాల్లో నేర్చుకోవచ్చు. ఈ ఎంతోమంది రాజులు వాళ్ళ రాజ్యాల కోసం, వాళ్ళు సంపాదించిన విలువైన సంపద కోసం ఎంతో పోరాడి ప్రాణాలు ఇచ్చిన రాజులు కూడా ఉన్నారు. కొంతమంది ఏమీ చెయ్యలేక వాళ్ళ రాజ్యాలని బ్రిటిష్ వాళ్ళకు వదిలేసి వెళ్ళిపోయిన రాజులు కూడా ఉన్నారు. ఎన్ని ఉన్నా ఏమి జరిగినా భవిష్యత్ అనేది చాలా ముందుంది. జరిగిన గతంలో చరిత్రలన్నీ కూడా మనం తెలుసుకోదగినవి. సో ఇప్పటిదాకా ఈ వీడియో గురించి చాలా విశేషాలు విన్నారు కదా. సో ఇంతకుముందు కూడా మేము చాలా వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. దయచేసి మా వీడియోని ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. దాంతోపాటు మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోని త్వరలోనే మళ్ళీ విజిట్ చేస్తాను. Thank you, thank you very much.